హాయ్ అందరికీ, నేను పేరు. ఈ రోజు మనం హైదరాబాద్లోని కుకటపల్లి ప్రాంతంలో జరిగిన ఒక చిన్నారి హత్య కేసును విశ్లేషించబోతున్నా. ఈ కేసులో ఫోరెన్సిక్ DNA పరీక్ష ఎంత కీలక పాత్ర పోషించిందో, పోలీసులు ఎలా దర్యాప్తు జరిపారో ఇప్పుడు వివరంగా చూద్దాం. సెప్టెంబర్ 28లో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. బాధితురాలు కేవలం 10 ఏళ్ల చిన్నారి. తన ఇంటి దగ్గర ఆడుకుంటూ ఉండగా ఒక 14 ఏళ్ల బాలుడు ఆమెను ఇంట్లోకి తీసుకెళ్లి దారుణంగా హతమార్చాడు. ఈ పొట్టన కుకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీలో జరగడం వల్ల ఆ ప్రాంతం మొత్తం కలకలం రేపింది. ప్రాథమిక సమాచారం ప్రకారం ఆ బాలుడు గొడవ సమయంలో చిన్నారిపై దాడి చేశాడు. ఆ తర్వాత శరీరాన్ని దాచడానికి ప్రయత్నించాడు. మొదట పోలీసులు ఆధారాలు సేకరించడంలో కాస్త ఇబ్బంది పడ్డారు. సీసీటీవీ ఫుటేజ్ కూడా స్పష్టంగా ఏమీ చూపలేదు. కానీ ఈ కేసును పూర్తిగా మార్చేసింది ఫోరెన్సిక్ DNA technique. నిందితుడు శరీరాన్ని శుభ్రం చేయడానికి ప్రయత్నించాడు. కానీ బట్టలపై మరియు నేలపై రక్త మరకలు మిగిలిపోయాయి. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ బృందం వాటిని సేకరించి DNA పరీక్ష చేసింది. ఆ ఫలితాలు బాధితురాలి డిఎన్ఏతో పూర్తిగా మ్యాచ్ అయ్యాయి. దీనితో పోలీసులు నిందితుడే హత్య చేశాడని నిరూపించారు. పోలీసులు వెంటనే ఆ బాలుమన్ని అదుపులోకి తీసుకున్నారు. అతని వయసు 14 ఏళ్లు కావడంతో కేసు జువెనైల్ జస్టిస్ యాక్ట్ కింద నడుస్తోంది. అయినా చేసిన నేరం చాలా తీవ్రమైనదని పోలీసులు పేర్కొన్నారు. ఈ సంఘటన మనకు ఒక స్పష్టమైన పాయింట్ చెబుతోంది. ఫోరెన్సిక్ సైన్స్ ఆధారాలు ఎంత శక్తివంతంగా ఉంటాయో. మీ అభిప్రాయం ఏంటి? చిన్నారులపై ఇలాంటి దారుణాలు జరగకుండా ఏం చేయాలి అని మీరు అనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు ఇలాంటి విశ్లేషణల కోసం మా